హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు శివ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ అయితే కొట్టండి, అలాగే ఒక లైక్ ఇచ్చుకైతే పోండి. వేళ వీడియో వచ్చేసరికి మహీంద్రా ఫోర్ సెవెన్ టూ డిఐఎన్ ఎంఎక్స్ అండి. బండి అయితే అమ్మకానికి ఉంది. ఎదురు టైర్ చూసుకున్నట్టయితే ninety nine percent seal tyres అండి. ఎటువంటి ప్రాబ్లం అయితే టైర్స్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బండి లుక్ ఎలా ఉంది, బండి ప్రాపర్ లుక్ అయితే ఎలా ఉందో చూద్దాం బండి వీడియోలోకి. బండి చూస్తుంటే అదే బండి అంతగా నలగలేదు. పెయింట్ కూడా ప్లేన్ సీల్ బండి ఉంటుంది, పెయింట్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే లాన్ సీట్ పొజిషన్ కానీ బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే ఎంఆర్ఎఫ్ టైర్స్ అండి. మీకు టైర్ కూడా జూమ్ చేసి చూపిస్తా. ఎంఆర్ఎఫ్ టైర్స్, సీల్ టైర్స్ అండి. బ్యాక్ సైడ్ టైర్స్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు చూస్తుంటే అదే పట్టు సైడ్స్ గీతలు కూడా అంతకేం లేవు. బండి కూడా చాలా లుక్ అయితే ఉంది. మా ఈ బండి అడ్రస్ వచ్చేసరికి పల్నాడు జిల్లా అండి, వినుకొండ మండలం, బాలాజీ చికెన్ సెంటర్ ఆపోజిట్లో ఉంటుంది. అలాగే లాన్ చూసుకున్నట్లయితే హైడ్రోజన్ కానీ, గేర్ బాక్స్ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, బ్రేక్స్ కానీ, అలాగే సీట్ పొజిషన్ కానీ, హ్యాండిల్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదండి. బండి చాలా కండిస్తూ ఉంది. మీకు ఏమైనా కావాలనుకుంటే మన ఛానల్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే కామెంట్ చేసిన మనం రెస్పాండ్ అవుతాం. ఎదురు లుక్ అయితే ఎలా ఉంది, లోన్ లుక్ అయినా ఎలా ఉంది. బ్యాటరీ వచ్చేసరికి అమరావతి బ్యాటరీ ఇచ్చారు. బండి మీరు చూస్తుంటే అదే ఉంది. బ్యాటరీ లోన్ లుక్ ఎలా ఉంది. పెయింట్కి ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీరు చూస్తే పెయింట్ అంతకేం పోలేదు. ఇది గట్టిగా వచ్చి నూట యాభై అరవై గంటలు అయితే తిరిగి ఉన్నదండి బండి. బండి అంతకేం నలగలేదు. లుక్ చూడండి ఎలా ఉందో. అలా ఇండికేట్ లైట్స్ కానీ, ఎదురు లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి చాలా కండిస్తూ ఉంది. బండి లుక్ ఈ మహీంద్రా అంటేనే ఒక రేంజ్ ఉంటుంది. టాటాలో మహీంద్రా అంటేనే ఒక రేంజ్ ఉంటుంది. అలా మన ప్రతి మట్టి మట్టి తోలకాలకు కానీ, దుక్కు దున్నటానికి కానీ, మెట్ట వ్యవసాయం ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మహీంద్రా టాటర్స్ అంటే టాటర్లు బెస్ట్ టాటర్ అంటే మహీంద్రా టాటర్స్ అండి. మీకు జెన్యున్ కావాలనుకుంటే మన ఛానల్ కింద నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. ఎదురు చూసుకుంటే ఎలా ఉందండి, ఎదురు లైట్లు కానీ, అలా బంపర్ ప్లేట్లు కానీ, అలాగే ఎదురు హ్యాండిల్ కానీ ఎటువంటి ఎటువంటి మార్క్ అనేది ఉండదండి. అలాగే ఎదురు టైర్ చూసుకుంటే ఎలా ఉంది, బ్యాక్ టైర్స్ ఉండి, సీల్ టైర్స్ ఉండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే మనకు సెల్ఫ్ మోటార్ ఉంది, బ్యాటరీ కండిషన్ ఉంది, వైరింగ్ కండిషన్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే రైట్ సైడ్ చూసుకుంటే ఇలా ఉందండి. మీరు చూస్తుంటే అదే పోతుంది బండి అంతగా నలగలేదు. బండి మోడల్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి, సారీ రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి. రెండు వేల ఇరవై మూడు మోడల్. బండితో లుక్ అయితే ఎలా ఉంది. బెల్ట్ వచ్చేసి సింగిల్ బెల్ట్ ఇచ్చారండి. సింగిల్ బెల్ట్ అయినా బండి కండిషన్ అట్లా ఉండాలి. మీకు మీకు మహేంద్ర అంటే మీకు అర్థమైపోద్ది, రైతుల కంటే మహేంద్ర అంటేనే అర్థమైపోద్ది కండిషన్ ఎంత ఉంటుందో. లేదా దమ్ము కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు బండికి. మహేంద్ర అంటేనే ఒక రేంజ్ ఉంటుంది. అలాగే లుక్ చూసుకుంటే ఎలా ఉంది, స్టాండ్ కూడా అంతగా పెయింట్ అయితే బాగాలేదు. మన కాల్ పెట్టిన స్టాండ్లు కూడా మీకు చూస్తుంటే అదే బండి అంతగా నలగలేదు. వచ్చేసరికి మెట్ట వ్యవసాయం చేసింది బండి.
లాంగ్ సీట్ పొజిషన్ ఎట్లా ఉంది చూసుకోండి. అలాగే గేర్ బాక్స్ కానీ, హైడ్రాలిక్ లుక్ కానీ, హ్యాండిల్ పొజిషన్ కానీ, సెల్ఫ్ మోటార్స్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. లాంగ్ లుక్ అయితే ఇలా ఉంది గేర్ బాక్స్ కూడా. అలాగే మన హైడ్రాలిక్ ఇది మోటార్ గేర్ కానీ, అలాగే మన లోడ్ గేర్ కానీ, దానికి ఫ్యాన్ గేర్ కానీ, లో అలాగే లోడ్ గేరు, మామూలు నార్మల్ గేర్స్, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉండండి. కానీ మన ఛానల్లోకి వెళ్ళి తీసుకుని మనం తీసినట్టు ఏ ఛానల్ వీడియోలు అయితే తీయరండి. మన ఛానల్ కండిషన్తో తీస్తాం, అలాగే క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీ తీస్తాం మన వీడియోస్. మన ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉండే చూడండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మీ మీలాంటి వరకు పది మందికి వెళ్తుంది. బండి లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోండి ఒకసారి. దీని ప్రైస్ వచ్చేసరికి మూడు లక్షల అరవై అయితే చెబుతూ ఉన్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, తగ్గించే అవకాశాలు అయితే ఉన్నాయి.